ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన మహోన్నతుడ మహాగణుడవైన తండ్రి, నిత్యము వేవేల దేవదూతలచే గాన ప్రతిగానాలచే కొనియాడబడుచున్న గొప్ప దేవా నీకు స్తోత్రాలు. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్నటి దినమంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి ఎలాంటి కీడులు జరగకుండా తండ్రి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ఉదయం నుంచి రాత్రి వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై మీ క్షేమాన్ని అందించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. ఒకటవ సమూయేలు పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచనం చేత మాతో మాట్లాడుచున్నారు. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. అవును తండ్రి, దేవా మీరు రక్షించే దేవుడవు తండ్రి. ఆ రోజు ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీద యుద్ధము చేయడానికి తండ్రి నలభై రోజులు ప్రభా సవాలు విసిరినప్పుడు తండ్రి మీరు దావీదుని ఏర్పరచుకొని వడిశలతో రాతితో ప్రభా ఆయనను చంపిన దేవుడవు తండ్రి, చంపించిన దేవుడవు. యుద్ధము యెహోవాదే అని తండ్రి నీ నామంలో దావీదు వెళ్ళినప్పుడు విజయము పొందుకున్నాడు యేసయ్యా. మేము కూడా తండ్రి అలాంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు తండ్రి మా పరిస్థితుల్లో ప్రతి దానిలో ప్రభా యుద్ధము యెహోవాదే అనే నమ్మకంతో ముందుకు వెళ్ళినట్లయితే తండ్రి మా పరిస్థితులను కూడా సమాధానపరచగలిగిన దేవుడవు తండ్రి. మా కుటుంబాల్లో ఉన్న సమస్యలను తొలగించి సమాధానమును ఇచ్చే గొప్ప దేవుడవై ఉన్నావు తండ్రి. సమస్యలలో పరిష్కరించేవాడవు, సమాధానమును ఇచ్చేవాడవు, నెమ్మదిని దయచేసేవాడవు తండ్రి. స్తోత్రాలు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ కుటుంబం అయితే ఏ ఏ ఒక్కరైతే ప్రభా ఎన్నిక లేక ఉన్నారో వారిని ఎన్నుకునే దేవుడవు, ఎన్నిక లేని వారిని ఎన్నుకొని గొప్పగా తండ్రి ఆశీర్వదించగలిగిన దేవుడవు. స్తోత్రాలు. ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎన్నిక లేక తండ్రి చుట్టూ ఉన్న వారితో, బంధువుల చేత ప్రభా తృణీకరించబడుచున్న వారిని తండ్రి, హేళన చేయబడుతున్న వారిని, గేలి చేయబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా వారు నీ వైపు కనులెత్తి చూస్తుండగా తండ్రి వారి కుటుంబాలలో, వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు దేవా. మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి ఎంతో మంది తండ్రి దీర్ఘకాలిక రోగాల చేత తండ్రి, మంచాన ఐసీయూలో హాస్పిటల్లో ఎంతోమంది ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఆరోగ్యాలను దయచేయండి తండ్రి. దేవా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. విడిపించండి, సహాయం అందించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి తండ్రి సహాయము వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. కుటుంబాల మధ్య సమాధానము లేక, ప్రేమ లేక, నెమ్మది లేక అనేక కుటుంబాలు తండ్రి గొడవల చేత ఉంటున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తల మధ్య సమాధానమును దయచేయండి. కుటుంబాల మధ్య ప్రేమను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గర్భఫలము లేక ఎంతోమంది దంపతులు ప్రభ ఎదురు చూస్తున్నారు. ఆ రోజు ప్రభ వృద్ధాప్యంలో తండ్రి గర్భఫలంను అనుగ్రహించిన దేవుడవు తండ్రి. ఆశతో ఎదురు చూస్తున్న ప్రాణాన్ని తృప్తిపరచగలిగిన దేవుడవు తండ్రి. సహాయం చేయండి, చక్కటి బహుమానాలను అందించండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఒంటరిగా ఉండి కృంగిపోతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఒంటరితనం నుంచి విడిపించండి. మానసికంగా అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మానసికంగా సరిచేయండి. మానసిక ప్రశాంతతను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు. దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఎంతోమంది ఎన్నో పనులు చేసుకుంటూ విజయము పొందుకోలేక నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ మార్గాలు తెరవండి యేసయ్యా. మీ మార్గాల్లో ప్రయాణించినట్లయితే తండ్రి వారు విజయము పొందుకుంటారు. కనుక మీరు సహాయము చేయండి, దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరంలో వారు అడుగుపెట్టుచూ ఉండగా తండ్రి నూతన ఆశీర్వాదాల చేత, నూతన ఆలోచనల చేత ఈ సంవత్సరం అంతయు నీలో ఆనందించే కుటుంబాలుగా, జీవితాలుగా ఉండుటకు మీరు సహాయము చేయండి, తోడై నడిపించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చక్కటి ఆరోగ్యాన్ని అందించి ప్రజలందరికీ క్షేమాన్ని అందించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై మమ్మల్ని నడిపించమని, మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామానికి మహిమకరముగా జీవించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.